నాయుడు గారు
ఇంకా ఇంకా ఇంకా
గారు, చంద్ర గారు one by one
ఇలాంటి
అధికారులు
one by one మాట్లాడు. దయచేసి ఆగండి, దయచేసి ఆగండి సార్,
వెధవలను తీసుకొని కూర్చోబెట్టి వైఎస్ఆర్
పదకొండు సీట్లకు పరిమితం
దయచేసి
కాంగ్రెస్ పార్టీని కాదు మీరు
చెప్తారు.
ఆగండి, దయచేసి ఆగండి, దయచేసి ఆగండి.
దెబ్బతీసేది, రాష్ట్ర ప్రభుత్వాన్ని దెబ్బతీస్తా ఉన్నారు. ఎస్ నాయుడు గారు, నాయుడు గారు ఇలాంటి ఇలాంటి వాళ్ళని తీసుకొచ్చి కూర్చోబెట్టి
శేఖర్ రెడ్డి గారు, శేఖర్ రెడ్డి గారు,
అసలు నువ్వు
మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్
శేఖర్ రెడ్డి గారు,
చెప్పేదన్నా ఆయనకి ఎవరు
పార్టీ మీద బుర్ర చల్లుతా,
శేఖర్ రెడ్డి గారు, శేఖర్ రెడ్డి గారు,
కూర్చోబెట్టాలి ఆయనకి తెలీదా?
బుర్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద
శేఖర్ రెడ్డి గారు,
నువ్వు చెప్తావు నాకు,
కాదు, రాష్ట్ర
ఒక నిమిషం అండి, మీరు
ఎవరు
ప్రభుత్వం మీద బుర్ర
గౌరవంగానే
కూర్చోబెట్టాలి నువ్వు చెప్తావు.
చల్లుస్తున్నారు మీరు, రాష్ట్ర ప్రభుత్వం మీద
మాట్లాడుకుంటున్నారు ఒకరికొకరు. ఇక్కడ ఒక విషయం అండి, ఇక్కడ వారు మిమ్మల్ని అగౌరవంగా బూతులు మాట్లాడేది, మీరు వారిని మాట్లాడేది, ఇద్దరు కూడా ఎవరి పార్టీ సిద్ధాంతాల మీద మీరు పార్టీ సిద్ధాంతం డిఫైన్ అయ్యారు. ఆయన ఒక లామెన్గా అక్కడ జరిగినటువంటి ఇష్యూస్ అన్ని కూడా తీసుకొని వచ్చి ఆయన మాట్లాడారు.
అనేది ఒకసారి సార్. సార్ నేను ఒకే ఒక మాట సార్, నేను ఒకే ఒక మాట సార్, ఆయన తీసుకొచ్చారు పది లక్షల కోట్లు అప్పన్నారు సార్. నేను ఓకే, నేను ఓకే సార్. నేనేమన్నా అంటే ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద బుర్ర చల్లట్లా, రాష్ట్ర ప్రభుత్వం మీద బుర్ర చల్లుతున్నాడు అంటున్నాను సార్. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వమే అసెంబ్లీ రికార్డ్స్ తప్పు అవుతాయా, లేకపోతే బయట ఏమైనా మాట్లాడే మాటలు రైట్ అవుతాయా?
సరే, మళ్ళీ మాట్లాడదాం, మళ్ళీ మాట్లాడదాం.
అసెంబ్లీ రికార్డ్స్ లో ఆరు లక్షల అరవై ఆరు వేల కోట్ల రూపాయల అప్పు,
సమయం అందరూ అందరూ మాట్లాడాలి. మళ్ళీ వస్తానండి శేఖర్ రెడ్డి గారు, ప్లీజ్, మళ్ళీ వస్తాను. మనతో దాసరి కిరణ్ గారు ఉన్నారు, జనసేన పార్టీ అధికార ప్రతినిధి.
ఈయన పది లక్షల కోట్లు అప్పు అంటున్నాడంటే ఈయన అబద్ధాలు మాట్లాడుతున్నట్ట లేదా?
ఆగండి ఆగండి, అది ఆ అంశం మళ్ళీ మాట్లాడదాం, మాట్లాడదాం ప్లీజ్, దయచేసి ఆగండి. కిరణ్ గారు గుడ్ మార్నింగ్ అండి.
రాష్ట్ర ప్రభుత్వ బ్రాండ్ ఇమేజ్ దెబ్బతీస్తున్నట్ట లేదా ఆయన?
కిరణ్ గారు, కిరణ్ గారు గుడ్ మార్నింగ్.
నాయుడు గారు గుడ్ మార్నింగ్ బ్రహ్మనాయుడు గారు,
సో ఏం జరిగింది సార్? కేవీ రావు గారు అప్పుడు దుర్మార్గుడు, ఇప్పుడు మంచివాడు ఎలా అయ్యారు అంటూ వైసీపీ ప్రశ్నిస్తూ ఉంది. అంటే కేవీ రావు గారు చెప్పేటువంటి మాటల్లో వాస్తవాలు ఉన్నాయా? ఆయన డాక్యుమెంట్లన్నీ కూడా సిఐడి అధికారులు వెరిఫై చేశారా? ఆయన ఇష్టపూర్వకంగానే అమ్ముకున్నాడు అని అది వైసీపీ వాదన. అంటే తర్వాత ప్రభుత్వం మారిన తర్వాత ఇప్పుడు కావాలని ఒక ప్లానుడిగా పకడ్బందీగా బురద జల్లటం కోసం నన్ను బెదిరించి లాక్కున్నారనేది ఆయన చెప్తున్నారనేది వారి వాదన.
అందరికీ నమస్కారం అండి. బ్రహ్మనాయుడు గారు, మీరు నాకు కొంచెం ఎక్కువ టైం ఇవ్వాలి, ఎందుకంటే శేఖర్ రెడ్డి గారు చాలా క్వశ్చన్స్ రైజ్ చేశారు, చాలా అబద్ధాలు చెప్పారు. వాటన్నిటికీ కూడా క్లారిఫై చేసి కరెక్ట్ సబ్జెక్ట్ నేను చెప్తాను. మీరు నాకు డిస్టర్బ్ చేయకుండా, కొంచెం డిబేట్ చేయకుండా టైం ఇవ్వాలి.
మీకే దొరుకుతుందా కిరణ్? కిరణ్ కిరణ్ ఇక్కడ టైం మీకే దొరుకుతుంది కిరణ్, ఎక్కువ టైం ఎందుకు మాట్లాడండి, టైం మీకే దొరుకుతుంది, మీకోసమే కదా చర్చలు పెడుతున్నారు, మాట్లాడండి.
<laughs> సార్ ఇది అన్నెసెసరీ డిస్కషన్ వద్దు, చర్చలు
నేను అదే నేను అదే చెప్పాను, మధ్యలో డివియేట్ చేయొద్దు, డిస్టర్బ్ చేయొద్దు.
వద్దు. ఇప్పుడు ఇప్పుడు చూసారా, థర్టీ సెకండ్స్ వేస్ట్ అయిపోయింది ఇప్పుడు ఈ రెండు మాటలకి.
సబ్జెక్ట్
దయచేసి రండి, చర్చలోకి రండి. ఇంకా పాప నరసింహప్రసాద్ గారి దగ్గరికి వెళ్ళనే లేదు మనం.
స్ట్రాటజీ కూడా అదే, నన్ను చెప్పనివ్వకూడదు. శేఖర్ రెడ్డి స్ట్రాటజీ ఏంటంటే నన్ను చెప్పరు, టైం వేస్ట్ చేయాలి. ఇప్పుడు ఆల్రెడీ ఒక నిమిషం వేస్ట్ అయింది.
అయిపోయింది నిమిషం, ఆ నిమిషం మీ దాంట్లోనే కౌంట్ చేస్తాను నేను, మీరు కంటిన్యూ చేయండి.
అయితే బ్రహ్మనాయుడు గారు, ఇక్కడ కేవీ రావు గారికి జనసేన పార్టీ కానీ, కూటమి ప్రభుత్వం కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ ఎవరు సర్టిఫికేట్ ఇవ్వాల. అతను సత్యశీలుడని లేకపోతే ఇంకోటి ఇంకోటి అని మేము సర్టిఫికేట్ ఇవ్వాల.
ఓకే,
మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అంశం అది. రెండో అంశం ఏంటంటే, అసలు ఈ మాఫియా ఎక్కడి నుంచి మొదలు పెట్టాలో కూడా అర్థం కాని పరిస్థితి. మొత్తం గజిబిజి గందరగోళం చేసి ఎవరెవరో ఇందులో ఇన్వాల్వ్ అయ్యి, విక్రాంత్ రెడ్డి దగ్గర నుంచి ఏ టూగా ఉన్న విజయసాయి రెడ్డి, మీరు గమనిస్తే జగన్మోహన్ రెడ్డి గారి అక్రమాస్తుల కేసుల్లో కూడా ఏ టూ విజయసాయి రెడ్డి గారే. ఈ రోజున కాకినాడ సీపోర్ట్స్ లిమిటెడ్ కి సంబంధించి కేసు ఏదైతే ఫైల్ చేశారో, ఎఫ్ఐఆర్ ఏదైతే ఫైల్ చేశారో అందులో కూడా A two Vijayasai Reddy, A one Y V Subbareddy గారి కొడుకు విక్రాంత్ రెడ్డి. అయితే ఇక్కడ మనం జాగ్రత్తగా గమనించాల్సిన అంశం ఏంటంటే కాకినాడ సీపోర్ట్స్ లిమిటెడ్ లో దాదాపు నలభై ఒక్క forty one point one eight percent shares K I H P L కు ఉందండి. అంటే అది కేవీ రావు గారికి సంబంధించిన company, Kakinada infrastructure holdings private limited. దాదాపు ఆయన దగ్గర ఎన్ని షేర్లు ఉన్నాయో తెలుసా సార్? రెండు కోట్ల పదిహేను లక్షల యాభై వేల తొమ్మిది వందల ఐదు షేర్లు ఉన్నాయి బ్రహ్మనాయుడు గారు ఆయన దగ్గర. అయితే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కాకినాడ సీపోర్ట్స్ యొక్క ఆదాయం ఏంటంటే ఇయర్లీ ప్రతి సంవత్సరం, అంటే ఇందాక శేఖర్ రెడ్డి గారు అంటా ఉన్నారు కదా కాకినాడ సీపోర్ట్ యొక్క వాల్యూ ఎవరు చేస్తారు, ఎవరు ముదింపు చేస్తారు అని. రెండు వేల పద్నాలుగు నుంచి పదిహేను సంవత్సరానికి నాలుగు వందల తొంభై ఒక్క కోట్లు, రెండు వేల పదిహేను పదహారుకి నాలుగు వందల ఇరవై ఒక్క కోట్లు, రెండు వేల పదహారు పదిహేడుకి నాలుగు వందల పదిహేడు కోట్లు, రెండు వేల పదిహేడు పద్దెనిమిదికి నాలుగు వందల ముప్పై తొమ్మిది కోట్లు, రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదికి ఐదు వందల డెబ్బై ఆరు కోట్లు, రెండు వేల పంతొమ్మిది ఇరవైకి గాను ఆరు వందల ఇరవై ఎనిమిది కోట్ల రూపాయలు వాళ్ళు ప్రాఫిట్ చూపించారండి. అయితే రెండు వేల పంతొమ్మిది ఇరవై సంవత్సరానికి గాను కేవలం క్యాష్ నిల్వలు వాళ్ళ దగ్గర లిక్విడ్ అసెట్స్ రెండు వందల నలభై కోట్ల పైచిలకు ఉన్నాయి వాళ్ళ దగ్గర. అయితే విక్రాంత్ రెడ్డి గారి కన్ను దాని మీద పడటం, జగన్మోహన్ రెడ్డి గారి కన్ను దాని మీద పడటం, జగన్మోహన్ రెడ్డి గారి పాత్ర ఇందులో ఉందని నేను చెప్పలేదండి, కే ఆయన విక్రాంత్ రెడ్డి గారే చెప్పారు. విక్రాంత్ రెడ్డి గారు కేవీ రావు గారిని ఇంటికి పిలిపించి మాట్లాడినప్పుడు అక్కడ శరత్ చంద్రారెడ్డి గారు వీళ్ళందరూ ఉన్నారు. ఆయన చెప్పింది ఏంటంటే, ఇది మా కోసం అడగట్లేదు, ఇది జగన్మోహన్ రెడ్డి గారు ఇష్టపడ్డారు, ఆయన గురించి మేము అడుగుతా ఉన్నాం అని చెప్పి కేవీ రావు గారికి స్వయాన విక్రాంత్ రెడ్డి గారు చెప్పారు. జగన్మోహన్ రెడ్డి గారిని కలుద్దామని చెప్పి కేవీ రావు గారు అపాయింట్మెంట్ కోసం ట్రై చేస్తే ఈ ప్రక్రియ జరుగుతున్నంతసేపు ఆయనకు అపాయింట్మెంట్ దొరకలేదు. ప్రక్రియ పూర్తయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారిని కలిసినప్పుడు తాడేపల్లి ప్యాలెస్ లో జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది ఏంటంటే, విక్రాంత్ ఏం చెప్తే అది చెయ్యి, ఏమంటే విక్రాంత్ ఏం చెప్తే అది చేయని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన చెప్పడం జరిగింది. అదే విధంగా అక్కడ ఎస్ఈజెడ్ ఏదైతే ఉందో, కాకినాడ ఎస్ఈజెడ్ ఏదైతే ఉందో forty eight percent share K V Rao గారికి ఉంది. అదేవిధంగా fifty two percent share G M R వాళ్ళకు ఉందండి. గ్రంథి మల్లికార్జునరావు గారికి వాళ్ళు ఎయిర్పోర్ట్స్ అయ్యి కట్టారు మనకి, వాళ్ళకు ఉందండి. అయితే వీళ్ళు చేసిన డీల్లో ఏం చేశారంటే, కేవీ రావు గారిని ఎట్లా బెదిరించారంటే, మీరు ఇరవై రెండు పర్సెంట్ వాటాని మీ లాభాల్లో ప్రభుత్వానికి ఇవ్వాలి, కానీ మీరు ప్రభుత్వానికి ఇవ్వకుండా ఎగ్గొట్టారు. చెన్నైకి సంబంధించి సంతానం అనే ఒక కంపెనీని, ఆడిట్ కంపెనీని తీసుకొచ్చి దాన్ని ఆడిట్ చేపించి వీళ్ళ ఆర్థిక లావాదేవీలు కాకినాడ సీపోర్టుకు సంబంధించి మొత్తం వాళ్ళు ఏం చెప్పారంటే తొమ్మిది వందల అరవై ఐదు కోట్ల రూపాయలు మీరు ప్రభుత్వానికి చెల్లించాలి, మీరు చెల్లించలేదు కాబట్టి ఏది ఈ ఫోర్టీన్ నుంచి నైన్టీన్ వరకు, రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు తొమ్మిది వందల అరవై ఐదు కోట్ల రూపాయలు మీరు ప్రభుత్వానికి చెల్లించాల్సి చెల్లించలేదు, మీరు మీ మీద కేసులన్నీ పెడతాము, మీ ప్రభుత్వ మీ మీ కుటుంబ సభ్యులను అరెస్ట్ చేస్తాము, మిమ్మల్ని అరెస్ట్ చేస్తాము, మీ ఆస్తులన్నీ సీజ్ చేస్తామని చెప్పి ఆయన్ని భయపెట్టి వీళ్ళు ఆస్తులన్నీ రాయించుకునే ప్రక్రియ ఆ డాక్యుమెంటేషన్ అంతా చేసినప్పుడు ఈయన భయపడి కుటుంబం అంతా అరెస్ట్ చేస్తారు, నేను జైలుకి వెళ్ళాలని చెప్పి భయపడినప్పుడు వాళ్ళు వీళ్ళిద్దరి మధ్య ఒక అండర్స్టాండింగ్ కుదిరినప్పుడు వాళ్ళు ఏం చేశారంటే వాల్యుయేషన్ కట్టారు సార్. రెండు కోట్ల పదిహేను లక్షల యాభై వేల తొమ్మిది వందల ఐదు షేర్లకు గాను వీళ్ళు వాల్యుయేషన్ కట్టింది నాలుగు వందల తొంభై నాలుగు కోట్లు. కానీ ఆ రోజున ఒక్కొక్క షేర్ ఫేస్ వాల్యూ పది రూపాయలు ఉంది బ్రహ్మనాయుడు గారు, మార్కెట్ వాల్యూ రెండు వందల ఇరవై పైచీలకు ఉంది ఒక్కొక్క వాల్యూ, ఒక్కొక్క షేర్ వాల్యూ. వీళ్ళు వైట్ చూపించాలి కాబట్టి, ఈ ట్రాన్సాక్షన్ లీగల్ గా జరిగిందని చూపించాలి కాబట్టి నాలుగు వందల తొంభై నాలుగు కోట్లైనా నీకు ఇస్తా ఉన్నాం. దాదాపు అది రెండు వేల ఐదు రెండు వేల ఐదు వందల పైచీలకు ప్రాపర్టీని నాలుగు వందల తొంభై నాలుగు కోట్లకే నువ్వు మాకు అమ్ముతున్నట్టు వీళ్ళు ట్రాన్సాక్షన్స్ చేశారు. అదేవిధంగా ఆ ఎస్ఈజెడ్ ఏదైతే ఉందో ఎస్ఈజెడ్ లో యాభై రెండు పర్సెంట్ కి గాను జిఎంఆర్ కి వీళ్ళు చెల్లించింది పదిహేడు వందల కోట్లు చెల్లించారు బ్రహ్మనాయుడు గారు. పదిహేడు వందల కోట్లు జిఎంఆర్ కి చెల్లించి ఆయన వాళ్ళ దగ్గర ఉన్న యాభై రెండు పర్సెంట్ ఎస్ఈజెడ్ భూములు పదకొండు వేల ఎకరాలు ఏదైతే ఉన్నాయో రెండు వేల నాలుగు రాజశేఖర రెడ్డి గారి టైంలో ల్యాండ్ ఎక్విజిషన్ చేశారు. అప్పుడు మూలపేట, రమణక్కపేట ఈ సంబంధించిన గ్రామాలకు చుట్టుపక్కల ఉన్న భూముల్లో పదకొండు వేల ఎకరాలు వాళ్ళు అక్విజిషన్ చేసినప్పుడు యాభై రెండు పర్సెంట్ షేర్ జిఎంఆర్ దగ్గర ఉంది, forty eight percent share K V Rao గారి దగ్గర ఉంది. యాభై రెండు పర్సెంటేజ్ షేర్ కి వీళ్ళు చెల్లించింది జిఎంఆర్ కి పదిహేడు వందల కోట్లు. నలభై ఎనిమిది పర్సెంటేజ్ ఉన్న కేవీ రావు గారికి వీళ్ళు ఎంత చెల్లించారో తెలుసా అండి? పన్నెండు కోట్లు. పన్నెండు కోట్లు, కేవలం పన్నెండు కోట్లు. అదంటే ఆయనకి ఏదో టిప్ ఇచ్చినట్టు. అంటే పదకొండు వందల కోట్లలో మీకు ఏదో టిప్ ఇస్తారు చూడండి, ఇప్పుడు హోటల్లో ఒక రెండు వేలు బిల్ అయితే ఒక ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు టిప్ ఇస్తారు చూడండి, ఆ టైపులో పన్నెండు కోట్ల రూపాయలు కేవీ రావు గారికి చెల్లించి దాదాపు నలభై ఎనిమిది పర్సెంట్ షేరు కాకినాడ ఎస్ఈజెడ్ లో వీళ్ళు లాక్కోవడం జరిగింది.
అయితే అయితే అప్పుడు ఎందుకు కేవీ రావు గారు బయట పెట్టలేదు? కనీసం ప్రచార మాధ్యమాల ద్వారా అయినా కానీ బయట పెట్టే అవకాశం ఉన్నప్పుడు ఎందుకు పెట్టలేదు అనేది ఇక్కడ ప్రధానమైనటువంటి ప్రశ్న.
ఇక్కడ చాలా రకాలుగా ఇన్వెస్టిగేషన్ చేయాల్సిన అవసరం ఉంది బ్రహ్మనాయుడు గారు. ఇక్కడ వాళ్ళు ఏదైతే కేవీ రావు గారు కంప్లైంట్ లో చెప్పారు, ఇది నేనేం చెప్పలా, తొమ్మిది
అవును, ఆయన ఇచ్చిన ఫిర్యాదు ఉంది కదా సిఐడికి.
వందల అరవై ఐదు కోట్ల రూపాయలు మీరు ప్రభుత్వానికి చెల్లించాల్సి చెల్లించలేదు అనే దాని మీద కూడా విచారణ జరగాలి. వాళ్ళు తొమ్మిది వందల అరవై ఐదు కోట్లు చెల్లించాలని చెప్పి ఫైనల్ గా ఎంత తేల్చారో తెలుసా బ్రహ్మనాయుడు గారు? తొమ్మిది కోట్లు.
తొమ్మిది కోట్లు అంటే మిగతా తొమ్మిది వందల యాభై నాలుగు కోట్లు ఆయన కట్టేశారా, లేకపోతే అసలు అలాంటి అవకతవకలు జరగలేదా అనేది మళ్ళీ రీ ఆడిట్ చేయాల్సిన అవసరం ఉంది. రీ ఆడిట్ చేయాల్సిన అవసరం ఉంది. ఒకవేళ నిజంగా అతను కట్టాల్సి కట్టకపోతే అదంతా కట్టించాల్సిన అవసరం ఉంది కేవీరావు గారి చేత. ఒకవేళ నిజంగా కట్టాల్సి వీళ్ళు గనక ఈ ఆడిట్ కంపెనీలు ఏవైతే ఉన్నాయో, ఆ పీకేఎఫ్ శ్రీధర్ అండ్ సంతానం ఎల్ఎల్పి ఏదైతే ఉందో వాళ్ళు రీ ఆడిట్ చేసి తొమ్మిది వందల అరవై ఐదుని తొమ్మిది కోట్లకి ఎలా కుదించారు, ఒకవేళ ప్రభుత్వ ఒత్తిడి మేరకే మళ్ళీ కుదించారా అనే అంశం వస్తే గనక ఆ రోజున ప్రభుత్వంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి మీద కూడా కేసులు పెట్టాలి బ్రహ్మనాయుడు గారు.
అవును.
ఎందుకంటే తొమ్మిది వందల పైచిలుకు కోట్లు ప్రభుత్వానికి రాకుండా వీళ్ళు ఆపారు, వీళ్ళు ఆపారు. ఆ వాళ్ళందరి మీద కూడా కేసులు పెట్టాలి. ఇక్కడ వీళ్ళ మీద పెట్టిన కేసులు ఏంటంటే ఎఫ్ఐఆర్ ఎఫ్ఐఆర్ లో నమోదు చేసిన సెక్షన్లు ఏంటంటే బ్రహ్మనాయుడు గారు five nought six five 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 nought six ఒకటి అంటే ఏంటంటే చంపేస్తామని బెదిరించడం, three eight four extortion, four twenty cheating, అలాగే బిఎన్ఎస్ లెవెన్ భారతీయ న్యాయ సంహిత లెవెన్ త్రిబుల్ లెవెన్ త్రిబుల్ వన్ ఏంటంటే ఆర్గనైజ్డ్ క్రైమ్. అంటే ఇందులో విక్రాంత్ రెడ్డి గారు, విజయసాయి రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు, అరబిందో రియాలిటీ, పీకేఎఫ్ శ్రీధరు, లేకపోతే శరత్ చంద్రారెడ్డి, వీళ్ళందరూ కూడా ఒక ఆర్గనైజ్డ్ క్రైమ్ చేశారు కాబట్టి one nought nine one nought nine section ఏం చెప్తా ఉందంటే బ్రహ్మనాయుడు గారు అబెట్మెంట్. అబెట్మెంట్ అంటే ఎవరన్నా ఇంకొకళ్ళకి హెల్ప్ చేయటం, అంటే help someone to do something wrong. అంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు పేరు చెప్పుకుని వీళ్ళందరూ పనిచేశారు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా విక్రాంత్ ఏది చెప్తే అది చేయమన్నారు, విక్రాంత్ చెప్పినట్టే చేయమన్నారు కాబట్టి వీళ్ళందరికీ జగన్మోహన్ రెడ్డి గారు హెల్ప్ చేశారు కాబట్టి section one nought nine Jaganmohan Reddy గారికి కూడా వర్తిస్తుంది బ్రహ్మనాయుడు గారు.
Okay.
Four six forgery case, one twenty B criminal conspiracy, read with three thirty four, several persons in furtherance of common intention. అంటే కొంతమంది వన్ ఆర్ మోర్ పీపుల్ ఒకే కామన్ ఒక కాన్స్పిరసీ కాన్స్పిరసీ మీద వాళ్ళు గూడుపుటాణి చేసి ఈ పోర్టులు లాక్కునే కార్యక్రమంలో వాళ్ళందరూ పాల్గొన్నారు కాబట్టి వీళ్ళందరి మీద ఈ రోజున పెట్టాల్సిన అవసరం ఉంది.
రైట్.
అయితే ఈ కాకినాడ పోర్టునే స్ట్రాటజిక్ గా ఎందుకు ఎంచుకున్నారంటే ఇదంతా తిరిగి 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 మళ్ళీ ఈ బియ్యం రవాణా దగ్గరికే వస్తుంది బ్రహ్మనాయుడు గారు, వస్తుంది.
అవును
అంటే లాస్ట్ త్రీ ఫైనాన్షియల్ ఇయర్స్ లో లాస్ట్ త్రీ ఫైనాన్షియల్ ఇయర్స్ లో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో కోటి ముప్పై లక్షల మెట్రిక్ టన్నుల బియ్యం కాకినాడ పోర్టు నుంచే ఎగుమతి చేశారు బ్రహ్మనాయుడు గారు. వైజాగ్ చేయలా, గంగవరం పోర్టు నుంచి అంత చేయలేకపోయారు, కృష్ణపట్నం పోర్టు నుంచి చేయలేకపోయారు, కేవలం కాకినాడ పోర్టు నుంచే వీళ్ళ.
అవును అవును అవును. రైట్ రైట్ మళ్ళీ వస్తాను మీ దగ్గరికి.